Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అండ్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. మన వీడియోలన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ యూస్ఫుల్ వీడియోస్ ఎక్కువ చేస్తూ ఉంటాం. సో మీకు మ్యూచువల్ ఫండ్ అడ్వైజెస్ కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, లైఫ్ ఇన్సూరెన్స్ కానీ ఇలాంటివి అంటే ఉపయోగపడే మన లైఫ్ స్టైల్లో ఉపయోగపడే కీలకమైనటువంటి ఆర్థిక సంబంధమైనటువంటి విషయాలకు సంబంధించిన విషయాల్ని మరియు ఎడ్యుకేషనల్ వీడియోస్ కూడా మనం చేస్తుంటాం, హెల్త్ వీడియోస్ కూడా మనం చేస్తుంటాం. సో మీకు అన్నీ ఉపయోగపడతాయి, ఆల్మోస్ట్ ఆల్ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయి. మీరు నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ మీరు చూసినట్టయితే చాలా వీడియోస్ ఉన్నాయి mutual funds గురించి, కొత్త ఫండ్స్ గురించి, తర్వాత ఎగ్జిస్టెడ్ ఫండ్స్ బాగా పర్ఫామ్ చేసినటువంటి mutual funds గురించి నేను చాలా వీడియోస్ చేసి ఉన్నాను. వాటిని మీరు పూర్తిగా అంటే మీకు టైం ఉన్నప్పుడు అప్పుడప్పుడు చూస్తూ వెళ్ళండి. మీరు ఈ వీడియో చూస్తుండడం వల్ల మీకు నోటిఫికేషన్ రూపంలో కూడా నా పాత వీడియోలు రావడం జరుగుతుంది అనమాట. సో ఈరోజు మీరు తమ్నైల్ చూసినట్లు, సో నేను తమ్నైల్లో రెండు విషయాలు పెట్టాను. ఒకటి మ్యూచువల్ ఫండ్కి సంబంధించినటువంటి విషయం ఒకటి పెట్టాను, రెండోది వచ్చేసి హెల్త్కి సంబంధించిన విషయం పెట్టాను, ఈ మధ్యకాలం ట్రెండ్ అవుతున్నటువంటి విషయం పెట్టాను. సో మొత్తం ఒక టెన్ మినిట్స్లో కంప్లీట్ చేస్తాను. మొట్టమొదటిగా మరి మ్యూచువల్ ఫండ్కి సంబంధించిన విషయం ఏంటంటే ఒక కామెంట్ వచ్చింది. ఆ కామెంట్కి నేను సమాధానము చెప్పాలి, ఎందుకంటే ఇంద అందరికీ వస్తాయి, ప్రతి ఒక్కరు కామన్గా చాలామంది అడుగుతున్నారు ఈ థీమాటిక్ ఫండ్స్ గురించి. థీమాటిక్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయొద్దండి, లాస్ వస్తాయి, థీమాటిక్ ఫండ్స్లో చేయడము సెక్యూర్డా, నిజంగా అది మంచి రిటర్న్స్ ఇస్తాయా, ఇలాగా కామన్గా అడుగుతున్నారు. అంటే కొంచెం నాలెడ్జ్ ఉన్నోళ్ళు అడుగుతున్నారు, లేనోళ్ళు కూడా వాళ్ళు ఎవరన్నా కానీ ఇట్లా వీడియోస్ చూసి అడుగుతుంటారు అనమాట. సో నాకు కూడా ఒక సబ్స్క్రైబరు మన ఒక కామెంట్ పెట్టాడు, థీమాటిక్ ఫండ్స్లో నేను ఇన్వెస్ట్ చేశాను, నేను నష్టపోయాను, దయచేసి ఎవరు ఇన్వెస్ట్ చేయొద్దండి అని. ఒకటి దీని గురించి నేను సింపుల్గా మీకు అర్థమయ్యే విధంగా నేను చెప్తాను. సార్ థీమాటిక్ అంటే సో ఏంటంటే ఒక పర్పస్ఫుల్గా ఒక అంటే ఒక సెక్టార్ వైజ్గా సపరేట్ సపరేట్గా. ఇప్పుడు large cap, mid cap, small cap అనేది మనకు తెలుసు, మల్టీ క్యాప్ తెలుసు, ఫ్లెక్సీ క్యాప్ తెలుసు. అయితే వీటిలో mutual fund investments fund manager స్పెసిఫిక్గా అంటే లార్జ్ క్యాప్ అంటే లార్జ్ క్యాప్లో బాగా పర్ఫామ్ చేసే ఫండ్స్ ఏమైతే స్టాక్స్ ఉన్నాయో వాటి మీద ఇన్వెస్ట్ చేయడము, లేదా మిడ్ క్యాప్ అంటే మిడ్ క్యాప్లో నిఫ్టీలో బాగా పర్ఫామ్ చేసే స్టాక్స్ మీద ఇన్వెస్ట్ చేయడము, స్మాల్ క్యాప్లో, ఈ విధంగా మల్టీ క్యాప్ అని, మల్టీ క్యాప్ అంటే మనకు అన్నీ కలిపి వస్తాయి అన్నమాట. సో ఫ్లెక్సీ క్యాప్ అని. సో ఇదే ఇది మామూలుగా జరుగుతూ ఉన్నటువంటి ప్రాసెస్సే. అయితే థీమాటిక్ రంగం అనేది ఏంటంటే సెక్టర్ సెక్టార్ వైజ్గా, అంటే ఇప్పుడు సపోజు ఒక్కొక్క రంగం వైజ్గా మనకు డివైడ్ కాబట్టి ఆ రంగంలో ప్రత్యేకంగా ఎక్స్క్లూజివ్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ రంగం అనుకోండి. సో మ్యానుఫ్యాక్చరింగ్ రంగం మీద మాత్రమే ఆ ఫండ్స్ కాన్సన్ట్రేట్ చేస్తాయి. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించినటువంటి ఏ ఏ కంపెనీలు స్టాక్స్ ఉన్నాయో బాగా పర్ఫామ్ చేసే వాటి మీద ఫండ్ మేనేజర్ ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఒక థీమబుల్ అనమాట, థీమాటిక్ అది. అలాగే ఇన్నోవేషన్ అనుకున్నాం. ఇన్నోవేషన్ అంటే ఏంటి? ఏదన్నా కానీ కొత్తగా ఇన్వెన్షన్ చేయడం, కొత్తగా కనిపెట్టడము, ఒక రంగంలో కొత్తగా ఏదన్నా కనిపెట్టడం. ఇప్పుడు హైడ్రోజన్ గ్యాస్ అంటున్నాము, తర్వాత నీటి నుంచి గ్యాస్ తీసే పద్ధతి అంటున్నాము, రకరకాల ఇన్నోవేషన్స్ వస్తున్నాయి కొత్త కొత్తవి ఇప్పుడు. సో బ్యాటరీల్లో రకరకాల మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ చేంజ్ అవుతున్నాయి. బ్యాటరీలు రకరకాల లిథియం అయాన్, లిథియం ఫాస్ఫేట్, తర్వాత వచ్చేసి ఏంటివి మనకు ఈ మధ్య కాలంలోనే కొత్త బ్యాటరీస్ కూడా వచ్చాయి. సో సాల్వెంట్ బ్యాటరీస్ అనేసి. సో అప్గ్రేడ్ అవుతుంది రంగాలని. ఇన్నోవేషన్ అంటే కొత్తది కనుగొంటున్నారు. సో ఆ రంగాలు అనమాట. అలాగా ఆ వాటిలో ఫండ్ మేనేజర్ని ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తారు. అంటే ఎందుకు వీటిని ఇలాగా దాంట్లో ఇన్వెస్ట్ చేయడం వల్ల ఏంటి అంటే, ఇప్పుడు సపోజు ఇప్పుడు కొత్తగా ఏదైనా వస్తే ఆ రంగం బాగా డెవలప్ అవుతుంది, మనకు తెలియదేం కాదు కదా. సో ఆ రంగం అనేది ఖచ్చితంగా మన ఈ ప్రపంచంలో పర్ఫామ్ బాగా చేస్తుంది. సో వాటి మీద ఇన్వెస్ట్ చే చేసినటువంటి స్టాక్స్ కానీ కంపెనీలు కానీ వర్క్ చేసేవి కానీ బాగా పర్ఫామ్ చేస్తాయి అంటే, సో థీమాటికల్గా మరి సెక్టార్స్ వైజ్గా డివైడ్ అవుతూ ఇన్వెస్ట్మెంట్స్ అనేది చేంజ్ అవు చేంజ్ అవుతూ ఉంటాయన్నమాట. పర్ఫార్మెన్సెస్ కూడా చేంజ్ అవుతాయి. మ్యానుఫ్యాక్చరింగ్, ఇన్నోవేటివ్, తర్వాత ఎనర్జీ ఫండ్. ఎనర్జీ అంటే ఎన్ని రకాల ఎనర్జీస్ ఉన్నాయి చెప్పండి? సోలార్ ఉంది, విండ్ పవర్ ఉంది, తర్వాత గ్రిడ్ ఉంది, తర్వాత వచ్చేసి ఇప్పుడు కోల్ ద్వారా పవర్ ఉత్పత్తి చేసేది ఉంది, తర్వాత ఎన్ని రకాల పవర్ పవర్ ఇన్వెన్షన్స్ చాలా ఉన్నాయి కదా. ఎనర్జీ రంగం అంటే ఇవన్నీ వస్తాయి మనకి. ఇంకా ఎన్నో రంగాలు వచ్చాయి ఈ థీమాటిక్ సెక్టర్లో కదా. సో కన్జ్యూమబుల్ ఐటమ్స్ అనమాట. ఇప్పుడు కన్జ్యూమబుల్ ఐటమ్స్ సంబంధించినటువంటి ఒక సెక్టార్ వచ్చింది mutual fund. So consumption fund అని అంటే కన్జ్యూమర్స్కి ఎంతో ఉపయోగపడేటువంటి ప్రతి రెగ్యులర్గా వాళ్ళు ఏదైతే ఎక్కువ వాడతారో ఆ రంగంలో ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి. ఇదంతా థీమాటికల్ రిటర్న్స్ ఎలాగుంటాయంటే, సో మీకు ఇప్పుడు మీరు ఇన్వెస్ట్ చేసిన ఫండ్ ఏంటో మా తెలీదు, సో ఏ రంగంలో పెట్టారో తెలియదు. ఫస్ట్ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు ఇన్వెస్ట్ చేయాలనుకున్నటువంటి రంగము స్టడీ చేయండి కొంచెం. ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ రంగం అంటే మ్యానుఫ్యాక్చరింగ్ లేకుండా ఏది లేదు, అది ఒక థీమాటిక్ ఫండ్, మ్యానుఫ్యాక్చరింగ్ ఫండ్ అంటాం. చాలా ఉన్నాయి మ్యానుఫ్యాక్చరింగ్, హెచ్డిఎఫ్సి మ్యానుఫ్యాక్చరింగ్ ఫండ్ అని మ్యానుఫ్యాక్చరింగ్ ఫండ్స్ చాలా ఉన్నాయి. ఎనర్జీ ఫండ్, సో భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని మీరు ఆలోచించి ఇప్పుడు మీరు పెట్టాలన్నమాట. తర్వాత కంపెనీ mutualfund ఏఎంసీ కూడా మీరు పెడుతున్నటువంటి కంపెనీ పర్ఫార్మెన్స్ ఎలాగుంది, వాళ్ళు ఎలాగా రిటర్న్స్ వస్తున్నాయి, వాళ్ళ ఫండ్స్, వాళ్ళ ఫండ్ మేనేజర్స్ ఎట్లా ఉన్నారు, ఇది చాలా కీలకమైన విషయం. చాలామంది మన వీడియోస్ అన్నీ చూడండి, మీరు నా వీడియోస్ అన్నీ చూడండి, మీకు తెలుస్తుంది. నా నా సబ్స్క్రైబర్లకు తెలుసు మనం ఎంత క్వాలిటీగా మనము మనం ఏఎంసీస్ జాగ్రత్తగా ఉండి, నేను జాగ్రత్తగా కొన్ని కంపెనీలు ఎక్కువ నేను రెఫర్ చేస్తాను, అన్నీ చేయను. So top five to six ten ఉన్న లిస్ట్లో ఒకటివే నేను ఎక్కువ చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటా మ్యూచువల్ ఫండ్ కంపెనీస్ గురించి. వా వాటిలో వచ్చేటివి నేను మీకు కొత్త ఎన్ఎఫ్ఓస్ కానీ ఎగ్జిస్టెడ్ ఫండ్స్ కానీ చెప్పడానికి ప్రయత్నం చేస్తుంటా. ఎందుకంటే మీ డబ్బులైనా నా డబ్బులైనా ఒకటే కదా. సో ఇప్పుడు నా పోర్ట్ఫోలియో ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ నేను చాలా థీమాటిక్ ఫండ్స్ మీద పెట్టాను, మరి నేను మైనస్లో లేను కదా. మరి ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మ్యూచువల్ కొత్త ఫండ్ మీకు వచ్చేది పది రూపాయలకే యూనిట్ వాల్యూ, కానీ ఒక పదేళ్ల తర్వాత మీకు పది రూపాయలకు దొరుకుతుందా? ఉదాహరణకి మీరు ఒక ఎస్బీఐ ఎనర్జీ ఫండే తీసుకున్నాం అనుకున్నాం, మ్యూచువల్ ఫండ్ ఒకటి ఎస్బీఐ ఎనర్జీ ఫండే మీరు కొన్నారనుకున్నాం, పది రూపాయలు యూనిట్ వాల్యూతో మీకు అలాట్ అయింది అనుకున్నాం ఎన్ఎఫ్ఓ. ఒక ఐదేళ్ల తర్వాత అది పది రూపాయలే ఉంటుందా? ఈరోజు మార్కెట్ పడిపోయింది కదా అనేసి మీకు ఒకవేళ మార్కెట్ పడితే మీది ఒకటే కాదండి, అందరి ఫండ్స్ మైనస్ అయినాయి, ten to fifteen percent minus అయినాయి తెలుసా మీకు. స్టాక్ మార్కెట్ అయితే ట్వంటీ పర్సెంట్ వరకు కరెక్షన్ జరిగినాయి. మరి మనము ట్రేడింగ్ చేయడం లేదు ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. ట్రేడింగ్ అనేది మనం చేయడం, మనం ఏం చేస్తున్నాము, మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నాం. అంటే మనం ట్రేడ్ చేయడం లేదు, ఫండ్ మేనేజర్ చేస్తాడు ఆ పని. మనం లాంగ్ టర్మ్లో మనము రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మీకు కరెక్షన్ జరిగింది, ఓ పది పర్సెంట్ తగ్గింది, ఒకవేళ మీరు పది రూపాయలు యూనిట్ వాల్యూతో కొంటే తొమ్మిది రూపాయలు అయింది. ఇప్పుడు అదేంది డిఫెన్స్ ఫండ్, మన మోతీలాల్ డిఫెన్స్ ఫండ్ చూడండి, డిఫెన్స్ ఇండెక్స్ ఫండ్ ఎనిమిది రూపాయలకు ఎనిమిది రూపాయల లోపల కూడా వచ్చింది, పది రూపాయలు యూనిట్ వాల్యూ. ఇప్పుడు మళ్ళీ పెరిగింది. మరి పెరిగినప్పుడు సంతోషం, మనము హ్యాపీగా ఉండి, తగ్గినప్పుడు మనం నెగిటివ్గా ఆలోచించి నెగిటివ్ కామెంట్స్ పెట్టడము సమంజసం కాదు, గుర్తుపెట్టుకోండి. మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎప్పుడు కూడా మార్కెట్ ఒడిదుడుకు లోనై ఉంటుంది. మరియు భవిష్యత్తులో అంటే వాళ్ళు క్లియర్గా ఇస్తారు ఏమని, లాంగ్ టర్మ్ రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయండి, మంచి రిటర్న్స్ ఇస్తూ ఇస్తుంది అని ఒక క్లియర్ పాయింట్ ఇస్తారు. మనకి ఫస్ట్ ఫండ్ లాంచ్ అయ్యేటప్పుడే లాంగ్ టర్మ్ ఎవరైనా ఉండి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి ఈ ఫండ్ బాగుంటుంది అంటారు. లాంగ్ టర్మ్ అంటే ఏంటి, వన్ ఇయర్ టూ ఇయర్స్ కాదు, కనీసం అంటే ఒక పదేళ్ళు. ఎవరైనా మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నారు దయచేసి నేను చెప్పేది ఒక పది పది పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళు మీరు ప్లాన్ చేసుకోగలిగితే. ఇప్పుడు మీ పిల్లలు వన్ ఇయర్ బేబీ అనుకోండి, మీ దగ్గర ఒక చిన్న పాప, ఓ త్రీ మంత్స్ వయసు తర్వాత ఎవరి పేరు మీద మనం చేయొచ్చు, పిల్లల పేరు మీద కూడా చేయొచ్చు. పిల్లలు పెద్దగా అయ్యే లోపల ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపల హ్యాపీగా ఉండాలనుకుంటే వాళ్ళ కోసం ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయండి. ఆ రోజు ఒక మంచి ఫండ్ అవుతుంది, అది వాళ్ళ గిఫ్ట్గా ఇవ్వండి. అలాగే ఆలోచించండి. మీరు థర్టీస్లో ఉన్నారు, రిటైర్మెంట్ స్టేజ్ ప్లాన్ చేసుకోండి. సో ఇదంతా సేవింగ్ సేవింగ్ సేవింగే, కానీ హైయెస్ట్ రిటర్న్స్ ఇచ్చే సేవింగ్ అనమాట లాంగ్ టర్మ్లో. కాబట్టి ఏదైనా కానీ థీమాటిక్ ఫండ్స్ ఏదైనా ఫండ్ మేనేజర్ చేసే ఎఫర్ట్ మీద, వాళ్ళు చేసే ప్రయత్నం మీద వచ్చే వచ్చే రిటర్న్స్ ఆధారపడి ఉంటుంది. లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వస్తాయి. సో ఇప్పుడు లాభాలు వస్తున్నాయి, లాభాలు వస్తానని కామెంట్ ఎవరైనా పెడతారా? నష్టాలు వచ్చినప్పుడే బా ఎవరైనా బాధపడతాం, ఎందుకంటే నష్టపోయినాం కొంచెం అనేసి కదా. సో లాభాలు వచ్చినప్పుడు హ్యాపీగా ఉంటాం, చెప్పని కూడా చెప్పాం. సో ఓకే, ఇప్పుడు మళ్ళీ రికవరీ వచ్చి ఉంటుంది ఖచ్చితంగా. మీరు ఎవరైతే కామెంట్ పెట్టారో రికవరీ వచ్చి ఉంటుంది. సో ఏదేమైనా కానీ మీరు లాంగ్ టర్మ్లో వెయిట్ చేసి మంచి రిటర్న్స్ పొందాలనుకుంటే థీమాటిక్ ఫండ్స్ అయినా, మల్టీ క్యాప్ అయినా, ఫ్లెక్సీ క్యాప్ అయినా, ఏదైనా లార్జ్ క్యాప్ అయినా, మిడ్ క్యాప్ అయినా, ఏదైనా కానీ మీకు సేఫ్గా ఉంటుంది, సెక్యూర్డ్గా ఉంటుంది. ఏదో షేర్ మార్కెట్ లాగా షార్ట్ టర్మ్లో రావాలి అంటే దయచేసి అట్లా అనుకోవద్దండి. తర్వాత మీరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ థీమాటిక్ ఫండ్స్ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు, ఎన్ ఎన్ఎఫ్ఓస్ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు, ఒకవేళ ఒక ఈ మధ్యకాలంలో మన కరెక్షన్ జరిగింది కదా, మార్కెట్ నిఫ్టీ కరెక్షన్ జరిగింది కదా, కొంచెం టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చింటే మీ దగ్గర ఫండ్ ఉంటే యాడ్ చేసుకోండి. ఎక్స్ట్రా పర్చేస్ అనే ఆప్షన్ ఉంటే చేసుకోవచ్చు. మన మన సబ్స్క్రైబ్ చాలామంది చేశారు, అట్లా ఫండ్ యాడ్ చేసుకుంటూ వెళ్ళారు. సో సూపర్ అది కాన్సెప్ట్, చేసుకోవచ్చు. ఆ విధంగా మీకు ఈ నష్టాన్ని కూడా పూడ్చుకోవచ్చు. ఇప్పుడు షేర్ మార్కెట్లో కూడా అదే ఉంది కదా, మీకు మైనస్లో పోతే మీరు పెట్టిన షేరు మీరు యావరేజ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. అదేవిధంగా మనం మనకు ఆప్షన్స్ ఉంటాయి, కానీ ఫండ్ లేదు మీ దగ్గర అంటే ఓన్లీ లంసం పెట్టిన వాళ్ళకి మాత్రమే ప్రాబ్లం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సిప్లో వెళ్ళే వాళ్ళకి అది కూడా ఆలోచన రాదు. ఇప్పుడు లంసం పెట్టిన వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళు ప్రతిరోజు మార్కెట్ పడినప్పుడు చూసుకుంటూ ఉంటారు. సిప్ పెట్టిన వాళ్ళకి ఏం అవసరం ఉంది, మంత్లీ మంత్లీ కట్ అవుతుంది, మార్కెట్ పడినా మార్కెట్ లేచినా ఫండ్ తగ్గినా ఫండ్ పెరిగినా కూడా అలాట్మెంట్ జరుగుతూ వెళ్తుంది అనమాట. యావరేజ్గా సంవత్సరానికి రిటర్న్స్ కనబడుతుంది. సో ఈ లంసం ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి కొంచెం అనిపిస్తుంది, ఎందుకంటే అమౌంట్ ఒకటేసారి లంసం పెట్టాం కాబట్టి తగ్గిన ఎన్ఏవి వాల్యూ మనకు తగ్గి చూపిస్తుంది కాబట్టి అనిపిస్తుంది. కానీ లాంగ్ టర్మ్లో నిదానంగా వెయిట్ చేస్తే రికవరీ అనేది ఫాస్ట్గా స్టార్ట్ అవుతుంది. ఏం కరోనా టైంలో ఫండ్స్ పడలేదండి చెప్పండి? ఇప్పుడు అవన్నీ పర్ఫామ్ చేస్తున్నాయా లేదా? ఇప్పుడన్నీ ఆ ఫండ్స్ అన్నీ ఉన్నాయా, జీరో అయ్యాయా ఏమన్నా? ఏ మ్యూచువల్ ఫండ్ కూడా జీరో కాలేదు, జీరో కాదు కూడా, గుర్తుపెట్టుకోండి. చాలా సెక్యూర్డ్గా ఫండ్ మేనేజర్స్ కూడా చాలా జాగ్రత్తగా చేస్తారు. ఒక్కొక్కరు పన్నెండు పదమూడేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేస్తారు, అంతలేందే మ్యూచువల్ ఫండ్ అనేది జరగదు. కాబట్టి మీరేం భయపడాల్సిన అవసరం లేదు. అలాగే ట్రెండింగ్ అవుతున్నటువంటి టాపిక్ ఏంటంటే క్యాన్సర్ గురించి మరి ట్రెండింగ్ అవుతుంది. సో క్యాన్సర్ మన సిద్ధు గారి యొక్క, క్రికెటర్ సిద్ధు గారి యొక్క భార్య క్యాన్సర్ నుంచి విముక్తి కలిగింది ఆమె. అంటే అలోపతిక్ మెడిసిన్ ఆమె కంటే న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకున్నటువంటి యొక్క కషాయాలు, ఇవి లెమన్ జ్యూస్ అని, తర్వాత యాపిల్ సీడర్ వెనిగర్ అని, తర్వాత ఫుడ్ స్టైల్ మార్చడం వల్ల జరిగిందని మనకు పాజిటివ్ న్యూస్ రెగ్యులర్గా వస్తున్నాయి. మరి దీని మీద పరిశోధనలు కూడా జరుగుతున్నాయి. నేనైతే నా సలహా ఏంటంటే, ఇప్పుడు క్యాన్సర్ అనేది ఒకటి మనము మనం తీసుకునే ఆహార పదార్థాలు చాలా కీలకమైన రోల్ని పోషిస్తాయి. మన శరీర శరీరంలో ప్రతి కణం ఉత్పత్తి కావాలన్నా, ప్రతి కణం అది చనిపోవాలన్నా మనం తీసుకునే ఆహార పదార్థాలు అవి ఎలాంటివి అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ అన్నమాట. ఉదాహరణకు మీరు జంక్ ఫుడ్, ప్యాక్డ్ ఫుడ్, తర్వాత ఓవర్గా బయట ఆయిల్లో వేగిన ఆహార పదార్థాలు, బేకరీ ఐటమ్స్, తర్వాత డైరీ ఐటమ్స్ ఎన్నో ఉన్నాయి. ఓవర్గా ఫ్రై చేయబడినటువంటి రోస్టెడ్ ఐటమ్స్, ఇలాగా ఈ శరీరానికి అవసరం లేని, అంటే శరీరంలో అది ఏ విధంగా పని చేయనటువంటి మన అవయవాలకు కానీ మన కణ వ్యవస్థ కానీ పని జ వేస్ట్ పదార్థాలని మనం ఇంటేక్ తీసుకుంటామో అది ఏమవుతుంది, అది వేస్ట్ కాబట్టి అది బయటికి ప్ర ప్రయత్నం చేస్తుంటుంది, మన శరీరం ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఆ ప్రయత్నంలో భాగంగా మన కణ వ్యవస్థ అనేది దెబ్బతింటూ వస్తుంది. ఈ కణ వ్యవస్థ దెబ్బతినడం వల్ల కొత్త కణాల ఉత్పత్తి తగ్గిపోయి క్యాన్సర్ కణాల ఉత్పత్తి పెరిగి రకరకాల రెండు వందల రకాల క్యాన్సర్ ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. మన లైఫ్ స్టైల్ ఈరోజు చూసినట్లయితే బయట ఆహార పదార్థాలు తినడానికే ఎక్కువ మొగ్గు చూపుతున్నాము. ఇప్పుడు సిద్ధు గారి భార్య ఇంట్లో ఆహార పదార్థాలు తర్వాత హెల్తీ ఫుడ్ తినడం వల్ల ఆమె నలభై రోజుల నుంచి యాభై రోజుల్లో ఆల్మోస్ట్ ఆల్ క్యాన్సర్, ఫోర్త్ స్టేజ్లో క్యాన్సర్ కూడా వెళ్ళిపోయింది. మరి ఇంట్లో ఆహార పదార్థాలు, ఇంట్లో ఆయిల్స్, ఇప్పుడు రీఫైండ్ ఆయిల్స్ బదులు మనము ఆల్రెడీ గానుగ నూనెలు దొరుకుతున్నాయి బయట, ఎక్కడ చూసినా కూడా చే మన వేరుశనగ నూనె దొరుకుతుంది మనకి, సమృద్ధిగా అవైలబిలిటీ ఉంది. సో దొరుకుతున్నాయి ఫ్రెష్ వెజిటబుల్స్, ఆకుకూరలు, ఇంట్లో చేసుకున్న ఆహార పదార్థాలు. తర్వాత వాడే పాత్రలు ఇంపార్టెంట్ మీకు. ఇప్పుడు రాగి పాత్రలు, కంచు పాత్రలు, కుండలు, స్టీల్ పాత్రలు, ఇనప ఇనుము ఇనుముతో తయారు చేసిన పాత్రలు మీకు ఎలాంటి హాని మీకు జరగదు దాంట్లో వంటలు చేసుకుంటే, తెలుసా మీకు. అదే సిల్వర్ సిల్వర్ పాత్రలు, తర్వాత టెఫ్లాన్ కోటెడ్ పాత్రలు, ఇలాంటివన్నీ ఆర్టిఫిషియల్గా తయారు చేయబడినటువంటి ఆ యొక్క వంట పాత్రలు ఏదైతే ఉందో మార్కెట్లో వ్యాపారం జరుగుతున్నాయి కదా. తర్వాత కుక్కర్లు, సిల్వర్ కుక్కర్స్. సార్ ఈ కుక్కర్ వచ్చిన తర్వాత చాలామందికి త్వరగా వంట అయిపోతుందని అని అనుకుంటున్నారు, కానీ మీరు కుక్కర్ లోపల చూస్తే ఎలాగుంటుందో చూడండి, చిన్న చిన్న బొక్కలు పడి ఉంటాయి అన్నీ సర్ఫేస్ మీద. అదంతా ఏంది, ఆ చిన్న చిన్న ఆ సిల్వర్ అనేది, ఆ అల్యూమినియం అనేది మనకి రక్తంలోకి మన ఆహార పదార్థాలకి వెళ్ళిపోతుంటుంది. సో మీరు వీటిని అవాయిడ్ చేయగలిగితే తొంభై శాతం రిస్క్ తగ్గిపోతుంది. తొంభై నేను నేను ఇప్పుడు చెప్పిన పాయింట్ ఏంటంటే తొంభై శాతం, నూటికి పది శాతం కాదు, తొంభై శాతం. సో ఇంకా పది శాతము మనము మన యొక్క వ్యాయామ జీవితము, రెగ్యులర్ లైఫ్లో మంచి నిద్ర, సో ఇవన్నీ మనం మెయింటైన్ చేసుకోగలిగితే, సమయానికి ఆహారం తినడము, ఓకే, ఇవి చేయగలిగితే ఖచ్చితంగా ఫస్ట్ క్యాన్సర్ రాకుండా, prevention is better than cure అంట. అంటే మనం రాకుండా దాన్ని ఆపుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. వచ్చిన తర్వాత దాంతో పోరాడడం కంటే మళ్ళీ అది ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చిన తర్వాత నాకు నలభై రోజులు పట్టింది, యాభై రోజులు పట్టింది, సంవత్సరం రోజులు పట్టింది, కీమోథెరపీలు, రకరకాల సమస్యలు. ఇంకా వచ్చిన తర్వాత మనకు అది ఒక భయం కూడా ఎక్కువ అవుతుంది మనిషికి మానసికంగా. సో నెగిటివ్ హార్మోన్స్ బిల్డ్ అవుతాయి. రాకముందే దాన్ని కాపాడుకోవడానికి, రాకుండా చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. సో నేను మీకు తెలుసు, నా పాత వీడియోలు చూస్తే నేను నేనేంటంటే నా ప్రొఫెషనల్గా నేను nutritionist, so mutual fund distributor, life insurance, health insurance official, నేను ఐఆర్డిఏ లైసెన్స్ హోల్డర్. సో చాలా రంగాల్లో మనకు అనుభవాలు ఉన్నాయి. సో Health గురించి కొంచెం ఏదైనా మీకు చెప్తే ఉపయోగపడుతుందని ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడి ఉంటుంది నేను అనుకుంటున్నా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి షేర్ చేయండి చాలామందికి. Thank you very much. Bye.